అటు విరాట్ కొహ్లీ, ఇటు రోహిత్ శర్మ ఇద్దరూ కూడా ఇండియన్ క్రికెట్కు మూల స్తంభాలు లాంటి వాళ్ళు. అయితే మన క్రికెట్ జనరేషన్ స్టార్టింగ్ దగ్గర నుంచి చూసుకున్నట్టయితే ఒక్కొక్క జనరేషన్లో ఒక నలుగురు ఐదుగురు ఆటగాళ్ళు క్రికెట్కు కీలకంగా మారుతూ వచ్చారు. ఇక రోహిత్ శర్మ, విరాట్ కొహ్లీ, జడేజా, అశ్విన్, అలాగే బూమ్రా వీళ్ళు చాలా కీలకమైన ఆటగాళ్ళు. అయితే వీళ్ళల్లో ఆల్రెడీ అశ్విన్ క్రికెట్కి గుడ్ బై చెప్పగా, ఇక రోహిత్ శర్మ, విరాట్ కొహ్లీ కూడా టెస్ట్ ఫార్మాట్ నుంచి కేవలం ఒకరోజు తేడాతో గుడ్ బై చెప్పేశారు. నిజానికి టీ ట్వంటీ కూడా వీళ్ళిద్దరు వన్ అవర్ తేడాతో వాళ్ళ రిటైర్మెంట్ను ప్రకటించేశారు. కాకపోతే టీ ట్వంటీలో వాళ్ళు వీడ్కోలు చెప్పటం అనేది మంచిగా టీ ట్వంటీ వరల్డ్ కప్ను ఆఖరి నిమిషంలో గెలిచి అద్భుతమైన గెలుపుతో వాళ్ళు ఆ వీడ్కోలు చెప్పారు. అయినప్పటికీ అది మా అభిమానుల్ని బాధ పెట్టింది. ఇప్పుడు అసలు ఏ చడి చప్పుడు లేకుండా టక్మని వాళ్ళు బయటకు వచ్చేసారు, ఆ ఫార్మాట్ నుంచి వీడ్కోలు పలికారు. ఇప్పుడు అభిమానుల కోరిక ఏంటి అంటే రోహిత్ శర్మ, విరాట్ కొహ్లీ ఇద్దరూ కూడా ఆన్ ఫీల్డ్ సెలబ్రేషన్స్ చేసుకున్న తర్వాత వాళ్ళు వీడ్ వీడ్కోలు చెప్పాలి అనేసి అనమాట. అంటే అఫ్ కోర్స్ వాళ్ళు డిజిటల్ మార్కెటింగ్ మా డిజిటల్ దానిలో చెప్పేశారు, డిజిటల్గా మేము ఇట్లా రిటైర్ అయిపోతున్నాం అని చెప్పారు. కానీ అఫీషియల్గా వీడ్కోలు అంటే బీసీసీఐ వాళ్ళు కానీ, లేకపోతే అభిమానులు కానీ, స్టాఫ్ కానీ, క్రికెటర్లు, స్టార్ క్రికెటర్లు కానీ వీళ్ళిద్దరి మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఎందుకనంటే టెస్ట్ క్రికెట్కి వీళ్ళు చాలా సేవలు అందించారు. అలాగే టెస్ట్ క్రికెట్ కూడా వీళ్ళకి ఎంతో గొప్పగా సేవ్ చేసింది. అలాంటప్పుడు వీళ్ళు ఖచ్చితంగా దానికి సంబంధించి అంటే విరాట్ కొహ్లీ కానీ రోహిత్ శర్మ కానీ కొంతవరకు రుణం తీర్చుకోవాలి. అందుకనే ఇంగ్లాండ్ టూర్ స్టార్ట్ అయ్యే ముందు ఐపీఎల్ అయిన తర్వాత వీళ్ళిద్దరికి సంబంధించి ఒక ఫేర్వెల్ సెలబ్రేషన్ ఈవెంట్ అనేది ఏర్పాటు చేయడానికి సిద్ధపడినట్టు తెలుస్తుంది. దానికి విరాట్ కొహ్లీ కూడా ఓకే అన్నాడంట. మరి రోహిత్ శర్మ ఏమంటాడో వినాలి. ఎందుకంటే రోహిత్ శర్మ మొన్నటి వరకు కెప్టెన్ కూడా కాబట్టి తను ఖచ్చితంగా ఈ ఫేర్వెల్ని యాక్సెప్ట్ చేయాలి.